Friends, welcome to my channel. నేను మీ విజయను. ఏపీ రాష్ట్రంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పిందండి. అది ఏంటంటే, ఏపీ రాష్ట్రంలోని సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ఏపీ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు 5 లక్షల వరకు వ్యక్తిగత రుణాలు ఇవ్వాలని మన రాష్ట్రంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పొదుపు సంఘాల్లోని మహిళలకి జీవనోపాధి సంబంధించి ఆర్థిక సాయాన్ని బ్యాంకుల ద్వారా పొందడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు మన టీడీపీ కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి పెద్ద మొత్తంలో వ్యక్తిగత రుణాలు అందించి మరింతగా మహిళలకి ఆర్థిక సాయం ప్రోత్సహించాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే అదే విధంగా బ్యాంకులతో మాట్లాడి డ్వాక్రా గ్రూపులలో ఉండే ప్రతి ఒక్క సభ్యురాలికి 1,00,000 నుంచి 5 లక్షల వరకు రుణంగా ఇప్పించాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటుంది. అయితే ఈ రుణాలు ఎవరెవరికి వర్తిస్తాయి, ఈ రుణాల వలన ఎటువంటి లాభాలు ఉంటాయి, దీని వలన ప్రజలకు కలగబోయే మంచి ఏంటి, ఒకవేళ ఈ రుణం పొందాలి అంటే ఎలాంటి అర్హతలు ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే డ్వాక్రాలో ఉంటారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయాలని, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. అయితే ఇప్పటికే ఏదైనా జీవనోపాధి ఉన్నా ఈ 5 లక్షల రుణాన్ని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించింది. అదే విధంగా ఏ జీవనోపాధి లేకోకుండా ఇప్పుడు కొత్తగా ఏదైనా జీవనోపాధి ప్రారంభించినా వాళ్ళకి కూడా ఈ 5 లక్షల రుణం అనేది ఇవ్వాలని మన టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే 2024, 2025 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు 2,000 కోట్ల వరకు వ్యక్తిగత రుణాలు అందించాలని సెర్ప్ అధికారులు అయితే లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి 1.35 లక్షల మందికి 1 లక్ష మేరకు, అదే విధంగా 15,000 మందికి 5 లక్షల వరకు రుణాన్ని ఇవ్వాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ రుణాన్ని ఇవ్వడమే కాదండి, 35% మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాయితీ అయితే ఇవ్వడం జరిగింది. సపోజ్ మీరు ఒక లక్ష రూపాయలని రుణాన్ని అయితే తీసుకున్నారనుకోండి, దాన్ని మీరు పూర్తిగా చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఉదాహరణకి 1 లక్ష రుణాన్ని తీసుకొని దాంట్లో 35% రాయితీ అంటే 35,000 మాత్రమే, మీరు 35,000 మాత్రం గవర్నమెంట్ రాయితీ పోగా మిగతా లక్షలో 65,000 మాత్రమే మీరు నెలవారీ వాయిదా పద్ధతిలో మాత్రం చెల్లించాల్సి ఉంటుంది. అయితే అదే విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనిని 1 లక్ష నుంచి 5 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. కానీ భవిష్యత్తులో జీవనోపాధికి అనుగుణంగా వ్యయానికి అయ్యే రుణాన్ని 10 లక్షల వరకు కూడా పెంచుతామని మన ఏపీ రాష్ట్రంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే విధంగా డ్వాక్రా మహిళలకు మరింత మేలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర పథకాలైన ప్రధానమంత్రి Formalisation of Micro Processing Enterprises పథకాన్ని, అలాగే ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమాన్ని దీనికి అనుసంధించాలని నిర్ణయించింది. ఈ పథకం కింద అర్హులుగా ఉన్న వారికి, అలాగే ముందుగా జీవనోపాధికి ఏర్పాటు చేసుకున్న వారికి, అదే విధంగా కొత్తగా ఏర్పాటు చేసుకోబోయే వారికి మాత్రమే ఈ యొక్క 35% రాయితీ అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అయితే అలాగే ఈ 5 లక్షల రుణాన్ని 35% రాయితీ ఎవరెవరు అర్హులు, ఇది ఎవరికి అందజేస్తారు, అసలు ఎవరు ఎలాంటి జీవనోపాధి ఉన్న వారికి ఈ యొక్క 5 లక్షల రుణం అనేది వర్తిస్తుందో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ 5 లక్షల రుణం 35% రాయితీ కావాలంటే ఎలాంటి జీవనోపాధి ఉండాలంటే కారం పొడి, పసుపు, మసాలా పొడి ప్యాకింగ్ యూనిట్, తేనె తయారీ, bakery, sweet shop, ice creams, ఊరగాయల తయారీ, ప్యాకింగ్ యూనిట్, అప్పడాల తయారీ, వెజిటేబుల్, సోలార్ డ్రయర్, భోజనం ప్లేట్లు తయారీ, DJ sound system, dairy, poultry ఇలాంటి జీవనోపాధి సంబంధించిన వారికి ఈ యొక్క 5 లక్షల రుణం మరియు 35% రాయితీ లభిస్తుంది. అయితే ఇది ఎలాంటి మహిళలకు వర్తిస్తుంది అనేది ఇప్పుడు చెప్తాను. ముందుగా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ యొక్క 5 లక్షల రుణం వర్తిస్తుంది. దీనికి అప్లై చేసుకోవాలంటే తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డు ఉండి మీ యొక్క సెల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. అలాగే డ్వాక్రాలో గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటూ వాళ్ళు డ్వాక్రాలో కూడా ఉండే మహిళలు కూడా ఉంటారు. వారికి మాత్రం ఈ 5 లక్షల రుణం అనేది మాత్రం రాదండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. దీనికి కూడా మీ సెల్ నెంబర్ ని లింక్ చేసి పెట్టుకోండి. ఇలా నేను చెప్పినవన్నీ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఈ యొక్క 5 లక్షల రుణానికి మీకు అర్హులుగా ఉంటారు. సో నేను చెప్పిన మీకు ఇవన్నీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.